యువత దేశానికి వెన్నెముక. యువత సాధించలేనిది ఏదీ లేదు, అవునా కాదా? అలాంటి యువత అందరికీ జాతీయ యువజన దినోత్సవ శుభాకాంక్షలు. యువజన సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ యువజన దినోత్సవానికి విచ్చేసిన పెద్దలు తాతా మహారాజ్ గారికి, అలాగే పెద్దలు ప్రద్యుమ్న గారికి, మా సహచర ఎమ్మెల్యే మల్లాది విష్ణు గారికి, అలాగే శైలజారెడ్డి గారికి, ఆసిఫ్ గారికి, మహేష్ గారికి, లలిత్ బాబు గారికి అండ్ మా శాఖకి, ముఖ్యంగా యువత అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు స్వామి వివేకానంద జయంతి. ఈ జనవరి పన్నెండవ తేదీ ప్రతి ఏటా మనం జాతీయ యువజనోత్సవ దినంగా నిర్వహించుకోవడం మీ అందరికీ తెలుసు. ఆ శాఖ మంత్రిగా ఈరోజు గెస్ట్గా నేను రావటం అనేది నా అదృష్టంగా నేను భావిస్తున్నాను. ఎందుకంటే ఎవరైతే వివేకానంద గారి మాటల్ని మనస్ఫూర్తిగా నమ్మి ఆచరణలో పెట్టాలనుకుంటారో వారందరూ కూడా లైఫ్లో సక్సెస్ఫుల్గా ముందుకు వెళ్తారని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా. అండ్ ఈరోజు అన్ని జిల్లా కేంద్రాలలో కళా సాంస్కృతిక పోటీలు నిర్వహించారు. దాంట్లో మొదటి బహుమతి సాధించిన వారిని రాష్ట్ర స్థాయి యువజనోత్సవాల్లో పాల్గొనటానికి ఆహ్వానించడం జరిగింది. సో మేము వచ్చినప్పుడు ఓన్లీ welcome dance మాత్రమే చూసాం. ఇంకా మీతో పాటు చాలా చూడాల్సి ఉంది, ఎంజాయ్ చేయాల్సింది కూడా ఉంది, వెయిట్ చేయండి. సో రాష్ట్ర స్థాయి యువజనోత్సవాలలో విజేతల్ని నాసిక్లో జరిగే జాతీయ యువజనోత్సవాలలో పాల్గొనే అవకాశాన్ని కల్పించారు కాబట్టి అందరూ కూడా పోటీ పడి గెలవటానికి ప్రయత్నించాలని ఇక్కడికి వచ్చేసిన అందరికీ కూడా మనస్ఫూర్తిగా ఆల్ the best చెప్తున్నాను. అలాగే యువతను సామాజిక సేవ, రక్తదానం పట్ల ప్రోత్సహించేందుకు కూడా మా శాఖ ఎప్పటికప్పుడు చర్యలు చేపడుతూనే ఉంది. ఇవన్నీ కూడా మనం యువత కోసం చేస్తున్నామంటే దానికి కారణం ఎవరు? స్వామి వివేకానంద గారు. సో స్వామి వివేకానంద గారు చెప్పిన విషయాన్ని ఈరోజు మీ అందరూ కూడా ఆచరించాలి. కడివేడు కబుర్ల కన్నా గరిటెడు ఆచరణ మేలు, అంతేనా?
సో దీనిని కరెక్ట్గా పాటిస్తున్న యూత్ ఐకాన్ ఎవరు? జగన్మోహన్ రెడ్డి గారు. ఆయన కబుర్లు చెప్పరు, ఏదైనా కూడా మీ అందరికీ ఉపయోగపడే విధంగా ఆచరణలో పెట్టి చూపిస్తున్నారు. సో జగనన్నని మీరు ఇన్స్పిరేషన్గా తీసుకొని యూత్ అంతా కూడా కబుర్లు అనేది టైంపాస్కి చేయాలే కానీ అదే లైఫ్ అయితే కరెక్ట్ కాదు. కాబట్టి ఆచరణలో మనం ఏం పెట్టగలమో వాటి మీద డిస్కషన్ చేసి వాటిని ఆచరణలో పెట్టమని కూడా కోరుకుంటున్నాను. అండ్ ఈరోజు ఎంతోమంది మహానుభావులు మన దేశంలో పుట్టిన ఒక్క వివేకానంద గారి జయంతినే యువజనోత్సవంగా నిర్మి నిర్వహించుకుంటున్నామంటే దానికి కారణం ఏంటి? కారణం ఏంటి? యువతకు ఆయన చేసిన మార్గ నిర్దేశనమే కారణం. ఎందుకంటే ఆయన యువతకి నిత్య మార్గదర్శి. సో వివేకానంద గారి జీవితాన్ని, ఆయన నడిచిన మార్గాన్ని మనం అందరం కూడా ఆదర్శంగా తీసుకోవాలని కూడా ఈ సందర్భంగా యువతకు తెలియజేస్తున్నాను. అండ్ ఆయన బ్రతికింది కేవలం ముప్పై తొమ్మిది ఏళ్ళైనా, చనిపోయిన నూట ఇరవై ఏళ్ళైనా ఈరోజు ఆయన గురించి మనం గొప్పగా చెప్పుకుంటూ ఆయన మాటల్ని ఇన్స్పిరేషన్గా తీసుకొని ఆచరణలో పెడుతున్నాము అంటే ఆయన ఎంత గొప్ప వ్యక్తో మీ అందరూ కూడా తెలుసుకోవాలి. అండ్ స్వామి వివేకానంద గారు ఒక గొప్ప హిందూ యోగి అని కూడా చెప్పచ్చు. ఎందుకంటే హిందూ మతం కోసం వేదాంతం, తత్వశాస్త్రాల బోధనలో అద్భుతమైన ఖ్యాతి గడించారు. విదేశాలకు వెళ్ళి హిందూ మతం కోసం, యువత నడవాల్సిన మార్గం కోసం ప్రసంగాలు ఇచ్చిన గొప్ప వ్యక్తి వివేకానంద గారని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా యువతను చైతన్యం చేయడం కోసం, అలాగే యువత సన్మార్గంలో నడిచేలాగా అవగా అవగాహన కల్పించడం కోసం రామకృష్ణ మఠం, రామకృష్ణ మిషన్ని స్థాపించారు వివేకానంద గారు. సాక్షాత్ సుభాష్ చంద్రబోస్ గారు, మహాత్మా గాంధీలు కూడా స్వామి వివేకానంద గారి బోధనలకు ప్రభావితులయ్యారు. అంటే ఎంత గొప్ప బోధనలు ఆయన చేశారు, ఎంతటి అద్భుతమైన ప్రసంగాలు వివేకానంద గారు చేశారో ఒక్కసారి యువత ఆలోచించాలి. ఆయన గురించి తెలుసుకోవటానికి ఆ బుక్స్ కూడా చదవాలని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. భారతదేశాన్ని జాగృతం చేయడమే కాకుండా అమెరికా, ఇంగ్లాండ్లో యోగా, వేదాంత శాస్త్రములను తన ఉపన్యాసాల ద్వారా, వాదనల ద్వారా పరిచయం చేసిన ఖ్యాతి వివేకానంద గారికి మాత్రమే దక్కిందని కూడా గర్వంగా చెప్పగలం. గురువు గారి కోరిక మేరకు అమెరికాకు వెళ్ళి అక్కడ హిందూ మత ప్రాశస్త్యం గురించి ఎన్నో ఉపన్యాసాలు చేశారు.
అతని వాగ్దాటికి ముగ్ధులై అమెరికా ప్రజానీకం కూడా బ్రహ్మరథం పట్టింది అంటే ఆయన మన దేశంలో పుట్టినందుకు మనమందరం కూడా గర్వపడాలని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. పాశ్చాత్య దేశాల్లో అడుగుపెట్టిన మొదటి హిందూ యోగి కూడా వివేకానంద గారు అని చెప్పడానికి నేను హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. ముఖ్యంగా యువత కోసం మన దేశమంతా ఎన్నో ప్రసంగాలు, బోధనలు కూడా చేయటం జరిగింది. అందులో కొన్ని మీకు శారదాదేవి గారు, ముఖ్యంగా తాతా మహారాజ్ గారు ఎన్నో విషయాల్ని, అద్భుతమైన విషయాల్ని చెప్పడమే కాకుండా మన ప్రద్యుమ్న గారు కూడా మరి వారి శిష్యులే, ఆయన కూడా చక్కటి కథలు కూడా మీకు చెప్పడం జరిగింది. సో ఇవన్నీ కూడా మీరు విని వాటిలో ఉన్న సారాంశాన్ని తెలుసుకొని మీ లైఫ్కి మీరు అన్వయించుకుంటే అద్భుతమైన విజయాన్ని మీరు చూడగలరని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. అండ్ ఇక్కడ ఉన్న విద్యార్థులందరూ కూడా సక్సెస్ కావాలి అంటే, అందుకు మోటివేషన్ పొందాలి అంటే వివేకానంద గారు చెప్పిన మాటల్ని నిరంతరం గుర్తు చేసుకోవాలి. అందులో నాకెప్పుడు గుర్తుండేది ఏదంటే, మందలో ఒకరిగా కాదు, వందలో ఒకరిగా ఉండాలి. ఎలా ఉండాలి? మందలో ఒకరిగా ఉంటే మందలగిరికి పోతారు. ఎవరో తెలుసు కదా, పప్పు. వందలో ఒకరిగా ఉండాలంటే జగనన్నలాగా అందరికీ ఇన్స్పిరేషన్గా, సక్సెస్ఫుల్గా ఉంటారు. సో చ అలాగే దాన్ని మీ భాషలో చెప్పాలి అంటే గుంపులో గోవిందాలాగా ఉండకూడదు అంటారు వివేకానంద గారు. చదువు అయినా, ఆట అయినా, పాట అయినా టాలెంట్లో మీకంటూ ఒక ప్రత్యేకతని మీరు సాధించగలిగితే ఖచ్చితంగా వందలో ఒకరిగా మీరు మిగులుతారని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ప్రయత్నం చేసి ఓడిపో కానీ ప్రయత్నం చేయడంలో మాత్రం ఓడిపోకు అని ఎప్పుడూ చెబుతారు యువతకి. ఎందుకంటే మన లక్ష్యాన్ని మనం ఖచ్చితంగా సాధించాలి. ఆ సాధించే ప్రయత్నంలో అప్పుడప్పుడు మనకి ఓటములు ఎదురైనా కూడా వాటన్నిటినీ కూడా అధిగమించి మన గోల్ని రీచ్ అయ్యేంత వరకు వెనకడుగు వేయకుండా ప్రయత్నిస్తూ ఉంటే ఖచ్చితంగా సక్సెస్ అనేది మీ పాదాల చెంత ఉంటుందని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. అండ్ ఆయన చెప్పిన వాటిలో నాకు బాగా బాగా ఎప్పుడూ కూడా గుర్తొచ్చేది, కెరటం నాకు ఆదర్శం, లేచి పడుతుందని కాదు, పడినా కూడా లేస్తుందని వివేకానంద గారు చెప్పారు. అంటే పడిపోయామని చాలామంది యువత డిప్రెషన్లో ఉంటారు. ప్రతి ఒక్కరికి సక్సెస్ అనేది ఇమీడియట్గా రాదు.
కొందరికి తొందరగా రావచ్చు, కొందరికి లేటుగా రావచ్చు, కానీ సక్సెస్ అనేది పక్కా. ఆ విషయం మీరు తెలుసుకోవాలి. సో దానికోసం ఈ కెరటాన్ని మీరు ఆదర్శంగా తీసుకోవాలి వివేకానంద గారి లాగా అని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మీరంతా లైఫ్లో మీ గోల్ రీచ్ అయ్యే వరకు వివేకానంద వారసులుగా, భావితరాలుగా, భావితరాలకి ఆదర్శంగా నిలిచే విధంగా మీరందరూ కూడా మీ లైఫ్ని తీర్చిదిద్దుకుంటారని మనస్ఫూర్తిగా నమ్ముకుంటూ, మరి మీ అందరూ ఎంతో హ్యాపీగా ఎదురు చూస్తున్నారు ఈ యువజనోత్సవ సందర్భంగా ఎంతోమంది పోటీ పడటానికి వచ్చారు. సరే, వారి డాన్సులను చూసి ఈరోజు ఎవరైతే మరి గెలిచారో జిల్లా స్థాయిలో వాళ్ళందరికీ కూడా సన్మానాలు చేసి వాళ్ళందరినీ కూడా గౌరవించడం జరుగుతుంది. సో నేను చెప్పిన విషయాలు మీ మైండ్లోకి ఎక్కుంటాయి అనుకుంటున్నాను. వివేకానంద గారిని ఇన్స్పిరేషన్గా తీసుకొని యూత్ ఐకాన్లుగా మీ సరౌండింగ్ వాళ్ళకి మీరు ఇన్స్పిరేషన్గా నిలిచే విధంగా లైఫ్లో సెటిల్ అవుతారని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you so much.